CI, pondy rural and chandra babu security council uh, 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 joint secretary uh, sri basudev karu Coordinator, uh, so, whenever we think about the most important thing in life people think about money people think about uh, having a good life but uh, all of this depends on the underlying factor and uh, underlying the underlying component for all of this is good health if we do not have good health if we do not uh, we will not be able to enjoy anything in our life so the most important thing for uh, anyone is to take care of their health. If we go to any place, first of all what we inquire, whether the place is suitable, whether the place is clean, whether the place is good enough to stay there. If you go to any restaurant, we first uh, look around. What is the ambience, what is the surrounding, whether the food is good there or not. But the body in which we are going to uh, carry for our, our entire lifespan, but we do not take care of uh, our body. वेरीयर ऑफ आर कॅनिटल अदर हास्पिटल्स ఈ జిల్లాలపూరే కాకుండా చుట్టుపక్కల ఉన్న పది పన్నెండు గ్రామాల ప్రజలకు కూడా మా పోలీస్ తరఫున కూడా అవేర్నెస్ చేయడం జరిగింది ఈ నార్మల్ ఈసీజీ అండ్ అదర్ షుగర్ డయాబెటీస్ ఇవన్నీ కాకుండా కూడా అడ్వాన్స్డ్ టెస్ట్ ఏవైతే ఉన్నాయో క్యాన్సర్ రిలేటెడ్ డయాగ్నోసిస్ మామోగ్రఫీ అట్లాంటివి కూడా అరేంజ్ చేసినాము సో చుట్టుపక్కల చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా మేము చేసే సూచన ఏంటిదంటే ఈ హెల్త్ క్యాంప్ని పూర్తిగా మీరు యూజ్ చేసుకోవాలి ఏదైతే ఫెసిలిటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయో అండ్ ఆల్సో వీ వుడ్ లైక్ టు థ్యాంక్ ఎవరైతే ఆర్గనైజర్స్ అండ్ వాలంటీర్స్ ఇక్కడ ఎవరైతే వచ్చినారో అండ్ రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ కూడా స్పెషల్ థ్యాంక్ చెప్తున్నారు స్పడ్ డైరెక్టర్ ఫర్ కెరీర్ డెవలప్మెంట్ సెంటర్ ఫర్ శ్రీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అంటే అండ్ శ్రీనిధి యూనివర్సిటీ అండ్ జాయింట్ సెక్రటరీ ఫర్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కౌన్సిల్ అండ్ రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ రాచకొండ పోలీస్ కమిషన్ అండ్ అండర్ రాజకొండ సెక్యూరిటీ కౌన్సిల్ అండ్ ఎన్ఎస్ఎస్ శ్రీనిధి ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఆథరైటీలో ఈ జలాల్పూర్ విలేజ్లో మనము ఒక హెల్త్ క్యాంప్ని కండక్ట్ చేయడం జరిగింది ఇందులో టాప్ మోస్ట్ డాక్టర్స్ ఫర్ ఈఎన్టీ అండ్ కార్డియాలజీ క్యాన్సర్ రిలేటెడ్ అండ్ డెంటల్ మల్టిపుల్ మల్టిపుల్ స్పెషాలిటీస్తో వాళ్ళు వచ్చి ఇక్కడ విలేజ్లో ఉన్నటువంటి పీపుల్కి అందరికీ కూడా స్క్రీనింగ్ చేసి వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వటము సజెస్ట్ చేయడం జరుగుతుంది అండ్ ఈ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ ఎందుకంటే ఎర్లీ స్టేజ్లోనే వీళ్ళు ఆ డిసీజ్ని ఐడెంటిఫై చేసి కాకుండా వాళ్ళకి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చి మనం సేవ్ చేయొచ్చు అయితే ఈ యాక్టివిటీని మన రాజకోండ సెక్యూరిటీ కౌన్సిల్ చీఫ్ కోఆర్డినేటర్ గారు సావిత్రి గారు అండ్ ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ శ్రీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ వీళ్ళందరి ఆధ్వర్యంలో చాలా చక్కగా చాలా ఎఫర్ట్స్ పెట్టి దీన్ని అరేంజ్ చేసి చాలా నీట్గా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు దీనికి మన సిపి సిపి గారు సిపి రాజ్కొండ పోలీస్ కమిషనరేట్ గారి సపోర్ట్ చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చింది వారి ఎంకరేజ్మెంట్తో ఈ యాక్టివిటీని చాలా ఫ్రూట్ఫుల్గా సక్సెస్ఫుల్గా చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ సమాచారం అందించడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా మీకు ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో కానీ రిలేషన్స్ లో చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరికైనా సరే ఇన్ఫర్మేషన్ షేర్ చేసి ఈ ఈరోజు రేపు ఈ టూ డేస్ కార్యక్రమం ఉంటుంది దీన్ని సద్వినియోగపరచుకొని ప్రతి ఒక్కరు మీ యొక్క ఆరోగ్యాన్ని బాగుపరుచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ప్రతి ఒక్కరికి అంద డయాస్ అండ్ అప్ ద డయాస్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ సార్ నెక్స్ట్ ఈ ప్రోగ్రాన్ని సావిత్రి మేడం స్టార్ట్ చేయడం గౌరవ అతిథితో స్టార్ట్ చేయించడం జరుగుతుంది